హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. మీరు చూస్తున్నారు వాస్తవం టీవీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు కొన్ని ఆరోగ్య చిట్కాల గురించి తెలుసుకుందాం. మీకు ఇంకా దేని గురించి వీడియో కావాలో కామెంట్లో చెప్పండి. వేగంగా బరువు తగ్గాలనుకుంటున్నారా? మీ దినచర్యలో యోగా, నృత్యం లేదా క్రీడలు వంటివి చేర్చండి. బరువు తగ్గడానికే కాకుండా ఒత్తిడి తగ్గించుకోవడానికి ఇది చాలా సహాయపడుతుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కావట్లేదా? రోజూ ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలిపి తాగడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. కంటిచూపు మెరుగుపడాలంటే మొబైల్ ఫోన్, కంప్యూటర్ స్క్రీన్ను ఎక్కువసేపు చూసేవారు తరచుగా కళ్లకు విశ్రాంతి ఇవ్వాలి. తాజా క్యారెట్, బచ్చలికూర వంటివి తినడం వల్ల కంటిచూపు మెరుగుపడుతుంది. సమయానికి నిద్రపోవట్లేదా? రాత్రిపూట పడుకునే ముందు పావుగంట ముందు వేడి పాలలో చిటికెడు పసుపు కలుపుకొని తాగితే త్వరగా నిద్రపడుతుంది. పండ్లు తినడానికి సరైన సమయం? పండ్లు ఖాళీ కడుపుతో లేదా భోజనం తర్వాత 2 గంటల గ్యాప్ ఇచ్చి తినడం మంచిది. ఆరోగ్యకరమైన ఉదయం ఆహారం. ఉదయం అల్పాహారంలో ప్రోటీన్లు, ఫైబర్తో కూడిన ఆహారం తీసుకోవడం వల్ల రోజంతా శక్తివంతంగా ఉండవచ్చు. మంచి నిద్ర కోసం పడుకునే ముందు టీవీ లేదా మొబైల్ ఫోన్ చూడకుండా ఉండటం, వెచ్చని నీటితో స్నానం చేయడం వంటివి చేస్తే నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. గమనిక: ఈ చిట్కాలు కేవలం సాధారణ సమాచారం కోసం మాత్రమే. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వైద్య నిపుణుని సంప్రదించడం మంచిది. ధన్యవాదములు. మా వాస్తవం టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.